కష్టం అనేది చాలా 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 మంచిది. కష్టం అనేది చాలా మంచిది. ఎందుకు చెప్పండి?
అప్పుడే మనం దేవుని గుర్తించుకుంటాం.
అప్పుడు చాలా విషయాలు నేర్చుకుంటాం.
మన తప్పేంటో
అప్పుడు చాలా విషయాలు నేర్చుకుంటాం. కష్టం అనేది ఒక మాస్టర్ లాంటిది, మనకి చాలా విషయాలు నేర్పిస్తుంది. అర్థమవుతుందండి లేదండి? అర్థమవుతుందా? మా నాన్న బాగా సంపాదించి ఇవ్వలేదని బాధపడ్డాను అనుకోండి, దాంట్లో ప్రయోజనం ఏమీ లేదు. ఏమైనా ఉందా? ఏమీ లేదు. మా నాన్న సంపాదించకపోవడం వల్ల నేను ఎలా సంపాదించాలో నేర్చుకోను. అర్థమవుతుందా లేదా? మా నాన్న ఒక సంపాదించాలి అనుకోండి, దాన్ని ఎలా ఖర్చు పెట్టాలో నేర్చుకుంటాను నేను. ఎలా ఖర్చు పెడతాను? తాగుతాను, తిరుగుతాను, తందనాలు ఆడుతాను, నచ్చినట్టు ఊరి మీద బికారోడ్లాగా తిరుగుతాను. అది లేదు కాబట్టి ఎలా బ్రతకాలో నేర్చుకున్నాను, ఎలా నిలబడాలో నేర్చుకున్నాను. కష్టం నేర్పుతుందా?